Pollution Control Board అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్ అని అంటారు, but that is not a true. చాలా అంటే మనం ఎంత సర్వీస్ చేస్తే అంత ఇంపార్టెంట్ ఇది సొసైటీ. సొసైటీకి ఇట్లా ఇట్లాంటి ఈయనేమో is a doctor, వారేమో రైతు డాక్టర్. మంచి సెలక్షన్ మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు సెలక్షన్ చేసింది, అటు చంద్రబాబు నాయుడు గారు సెలెక్ట్ చేసింది, ఇద్దరు కూడా మంచి పర్సన్స్కి సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక చిన్న పోస్ట్గా భావించకుండా చాలా పవర్ఫుల్ పోస్ట్. నాకున్నటువంటి నాలెడ్జ్లో ఇది చాలా పవర్ఫుల్ పోస్ట్ కాబట్టి ఈ యొక్క పోస్ట్ని ఉపయోగించి ఆంధ్రప్రదేశ్కి ఈ పొల్యూషన్ పొల్యూషన్ వీలైనంత వరకు మనం తగ్గించాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా వాళ్ళకి నా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మనకు ఇప్పుడు ప్రతి చోట ప్రతి నోట వినపడుతుంది కూడా వాతావరణ కాలుష్యం అనేది చాలా ప్రాధాన్యత గురించి. అలాంటి వాతావరణ కాలుష్యానికి సంబంధించి ఇందాక రెడ్డి గారు చెప్పినట్టు అందరూ ఇది చులకనగా అనుకుంటారు, కానీ అత్యంత ప్రాధాన్యత కలిగింది అనేది రాగానే మన చైర్మన్ గారు శివరామకృష్ణ గారు చెప్పారు. చెప్పిన తర్వాత ఇందులో ఈ టీంలోకి వచ్చినటువంటి సతీష్ గారు కానీ, నాగేశ్వరరాజు కానీ, మరి నాగబాబు గారు ముఖ్య అతిథిగా వచ్చి వాళ్ళని ఆశీర్వదించడం, శరవణన్ గారు, తర్వాత ఆప్తులందరూ కూడా మరి వారికి ఆశీస్సులు అందజేయటం, దీని ప్రాధాన్యతను గురించి పెద్దలందరూ చెప్పారు. కాబట్టి మనకు రాబోయే కాలంలో నిజంగానే మనకు చేయాల్సిన వ్యవసాయ పరంగా కూడా చాలా పొల్యూషన్ ఉందనేది మనం అందరికీ తెలిసినటువంటి, ఎందుకంటే పురుగు మందులు అనేది గాలిలో కలిసిపోతే అది మనమే పీల్చుకుంటాం, అట్నే కూరగాయలు మేము మందులు ఎంతోమంది మనం మీరు చేయగలిగింది యువకులుగా కాబట్టి తప్పకుండా దీంట్లో విజయవంతం కావాలని చైర్మన్ గారు తరఫు కానీ మనకు ఉన్నటువంటి మే ప్రతినిధులు ఇద్దరు కూడా మెంబర్స్గా తప్పకుండా మంచి పేరు ప్రఖ్యాతలతో మన రాష్ట్ర ప్రభుత్వానికి మంచి ఇది సందేశం అందించే పద్ధతిగా మనం ఎప్పుడు ప్రతిరోజు చూస్తున్నాం, అలాంటి సందేశం ఇస్తారని ఇది దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ నా పేరు మేకల లక్ష్మీనారాయణ, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం మాజీ పాలక మండలి సభ్యుడు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి సభ్యులుగా, పాలక మండలి సభ్యులుగా నియమితులైన డాక్టర్ సందీప్ గారు, అట్లాగే మా రైతు కమిటీ జిల్లా అధ్యక్ష చిత్తూరు జిల్లా అధ్యక్షులు నాగేశ్వరరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు హృదయపూర్వక. అట్లాగే చైర్మన్ గారు కృష్ణయ్య గారికి, అట్లాగే శరవణ్ గారికి, ఎమ్మెల్సీ ఇక్కడ ముఖ్య అతిథి చేసిన నాగబాబు గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ కాలుష్య నియంత్రణ మండలి ఇది ఎంతో ప్రాముఖ్యతమైన బోర్డు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా పూర్తి స్థాయి కాలుష్యం నిండిపోతూ ఉంది. గతంలో అంటే మనకి వాహనాలు ఇవన్నీ తక్కువ ఉండేవి, ఇప్పుడు కాలుష్యం ఎక్కువైపోయింది కాబట్టి అంతా ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా ఎక్కువగా తీసుకొని రావాలని చెబుతూ ఉన్నారు. అట్లాగే రైతు విభాగం చూసుకుంటే కూడా సేంద్రియ ఎరువుల్ని కూడా ఎక్కువగా రసాయనాలు వాడకూడదని చెప్పి సేంద్రియ ఎరువులు వైపు మొగ్గు చూపటం కోసం కూడా రాష్ట్రం ఎక్కువగా చెప్తూ ఉంది. కాబట్టి దీంట్లో ఎంతో అనుభవం ఉన్న నాగేశ్వరరాజు గారు అటు రైతు విభాగం నుంచి ఆయన ప్రతి సంవత్సరం కూడా వారి కుమారుడి పుట్టినరోజుకి మొక్క నాటిస్తూ ఉంటారు. వారికి ఇప్పుడు కాలుష్య నియంత్రణ దానికి రాకముందు నుంచి కూడా ఆయన కాలుష్యం రహితంగా తీర్చిదిద్దడానికి ఆయన కృషి చేస్తూ ఉన్నారు. ఆయన అనుకోకుండా యాదృచ్ఛికంగా ఆయనకి ఉన్న ప్యాషన్ దాంట్లోకి రావటం జరిగింది. దీనికి ఎంతో హృదయపూర్వక ధన్యవాదాలు నారా చంద్రబాబు నాయుడు గారికి, నియమించిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మా రైతు విభాగం నుంచి ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాం.